ఉల్లి ఎగుమతులపై నలభై శాతం సుంకం విధిస్తే ధరలు కంట్రోల్లోకి వస్తాయని కేంద్రం భావించింది. కానీ దానికి భిన్నంగా పరిస్థితులు మారుతున్నాయి. ఉల్లిని సాగు చేస్తున్న ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితుల వల్ల పంట దిగుబడి లేక ధరల మీద ప్రభావం చూపిస్తోంది.
ఉల్లిపాయలు కోయకుండానే కంటనీరు తెప్పిస్తున్నాయి. గత పదిహేను రోజుల్లో ఆనియన్ ధర దాదాపు నలభై శాతం పెరిగింది. గత నెలతో పోలిస్తే ఏకంగా రెట్టింపైందని మార్కెట్ గణాంకాలు చెబుతున్నాయి. ఉల్లి ధరల పెరుగుదలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం గత నెలలో నలభై శాతం ఎగుమతి సుంకాన్ని విధించింది. ఈ చర్యతో ఉల్లి ఎగుమతులు భారీగా తగ్గి వాటి ధరలు నిలకడగా ఉంటాయన్నది ప్రభుత్వ ఆలోచన. కానీ పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. మార్కెట్లో ఉల్లి ధరలు పెరుగుతున్నా దాన్ని గరిష్ట స్థాయిలో పండించే రాష్ట్రాల్లో గతంలో వర్షాభావం వల్ల దిగుబడి తగ్గింది. ఫలితంగా ధరలు అదుపు తప్పాయి. దేశంలో ప్రతి నెలా దాదాపు పదమూడు లక్షల టన్నుల ఉల్లి వినియోగమవుతుంది. దేశంలో ఎక్కువగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక, గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాల్లో విరివిగా ఆనియన్ పండుతుంది. అరవై ఐదు శాతం పంట ఒక్క రబీలోనే వస్తుంది. అది ఏప్రిల్ మే మధ్య మార్కెట్లోకి వచ్చి అక్టోబర్ నవంబర్ వరకు ఉంటుంది. అయితే నిల్వ ప్రక్రియలోనే ఉల్లిపాయలు ఉత్పత్తి బరువులో ముప్పై నుంచి నలభై శాతం కోల్పోతాయి. కుళ్ళిపోవడం వలన కొన్ని వృధా అవుతూ ఉంటాయి. అలా పరిమాణంతో పాటు నాణ్యత పరంగానూ నష్టం వాటిల్లుతుంది. దేశంలో ఉల్లిపాయల్ని నిల్వ చేసేందుకు నాణ్యమైన ఏర్పాట్లు లేకపోవడం వల్ల ఏటా పదకొండు వేల కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లుతోందని అంచనా. దీనికి తోడు కొన్ని చోట్ల వ్యాపారస్తులు సిండికేట్గా మారి కృత్రిమ కొరతను సృష్టిస్తున్నారని తేలింది. పెరుగుతున్న ఉల్లి ధరల స్థిరీకరణ కోసం ఎగుమతి సుంకాన్ని పెంచి వ్యూహాత్మక నిల్వలను సృష్టించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఉల్లి ధరలు మరింత పెరిగితే బఫర్ స్టాక్ కింద ఉల్లిని సేకరించడానికి ప్రభుత్వానికి సవాలుగా మారుతోంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై ఐదు లక్షల టన్నులుగా ఉండే ఉల్లి ఎగుమతులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో పదిహేడు లక్షల టన్నులకు తగ్గాయి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి ఈ ఎగుమతులు కేవలం లక్ష టన్నులు మాత్రమే ఉండవచ్చని.